రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమునాగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం చాలు విరిసితోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
హలో.
పెద్దలు, మన కాబోయే ముఖ్యమంత్రి పూజ్యులు మన నారా chandrababu naidu గారికి జెండాలు కింద దింపాలి తమ్ముళ్ళు, జెండాలంతా కింద దింపాలి. జెండాలు కొంచెం కింద దింపుకుంటే సార్ వెనక వాళ్ళకి కనిపిస్తాడు. ప్లీజ్, మన లైవ్ కనిపించదు. జెండాలు అందరూ కింద దింపండి, జెండాలు కింద దింపండి, జెండాలు కింద దింపండి. దింపాలి తమ్ముడు, దింపాలి తమ్ముడు, దింపాలి. ఎంఆర్పిఎస్ సోదరులు, జన సైనిక సోదరులు, తెలుగుదేశం సోదరులు జెండాలు ఒక రెండు నిమిషాలు దింపండి. లైవ్ కనిపించట్లేదు, లైవ్ కనిపించట్లేదు. జెండాలు దింపాలి.
ఈరోజు ప్రజాగళం మన ఆలూరు నియోజకవర్గానికి మన వీరభద్ర గౌడ్ గారిని గెలిపించాలని, మన కురవ సోదరులు పంచలింగాల నాగరాజుని ఎంపీగా గెలిపించాలని మన కాబోయే ముఖ్యమంత్రి chandrababu naidu గారు మీకు తెలియజేసేదానికి వచ్చారు. సార్, ఒక ఇరవై రోజుల్లో మీరు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మా ఆలూరు నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు విని పాలిచ్చే ఆవును వదులుకొని దున్నపోతుని తెచ్చుకున్నట్లు అయింది సార్ మా పరిస్థితి. వేదవతికి మూడు వేలు కోట్లు ఇచ్చారు సార్, వాళ్ళు మూడు రూపాయల పని కూడా చేయలేదు. మా ఆలూరు నియోజకవర్గంలో పత్తి ఫేమస్, మిరప ఫేమస్, టమోటాలు ఫేమస్, కానీ కడుపు చేత పట్టుకొని బతికేదని పోతున్నాం సార్ బెంగళూరు, బొంబాయి, బళ్ళారి, ఈరోజు తెలంగాణకి. సార్ రేపు మీరు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మా వీరభద్ర గౌడిని మేము కల్పించేది ఖాయం, ఖాయం, ఖాయం. ఈరోజు బీసీలకు, వీరశైవ లింగాయతులకు యాభై రెండు సంవత్సరాల తరువాత స్వతంత్రం వచ్చినాక కురుమ సోదరుకు ఎంపీ టికెట్ తెచ్చిన పార్టీ ఎవరిది? కర్నూలు జిల్లాలో ఒక మామూలు టీచర్ని, బడి చెప్పుకునే ఐవారిని ఈరోజు టీచర్ని ఎంపీ చేయబోతున్నారు మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు. వీటన్ని దృష్టిలో పెట్టుకోండి సోదరులారా, మీరు డబ్బులు కమ్ముడు పోవద్దండి. దొంగ సరాయి, దొంగ ఇసుక, మటక, జట్కా, గుట్కా డబ్బులన్నీ మీ దగ్గరకు వస్తాయి. డబ్బులు కమ్ముడు పోవద్దండి. మీరు ఖచ్చితంగా మన వీరశైవ లింగాయతు బీసీ సోదరుడైన వీరభద్ర గౌడ్ గారిని గెలిపించాలని కోరుతూ ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థి వీరభద్ర గౌడ్ గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. ఈరోజు సమాజమే దేవాలయం, ప్రజల్లే దేవుళ్ళు. మళ్ళీ మీ ఆశీర్వాదం వల్ల పూజ్యులు, పెద్దలు, జాతీయ తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు, మా నాన్న సమానులైన నారా chandrababu naidu దయ వల్ల మాకు ఈ సీట్ వచ్చింది. మరి ఈ నమ్మకం వమ్ము చేయకుండా ఈరోజు మనం ఎలా గెలవాలి అనే ఒక తపనతో ముందుకు పోవాలి. అదేవిధంగా సార్, మా నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ చిత్రపటంలో చివరిగా విసిరేసినట్టుంది సార్. దయచేసి ఒక రెండు విన్నపములు సార్.
ఇక్కడ తాగునీటి సమస్య సార్, అదేవిధంగా జింకల పార్కు సమస్య, అదేవిధంగా గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు వేదావతి ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం సార్. అయినా ఈ ప్రభుత్వం ఆ ఊసే ఎత్తలేదు. అదేవిధంగా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తమరు ఐదు వందల కోట్లతో అభివృద్ధి చేసినారు సార్. అదేవిధంగా ఈరోజు మన నియోజకవర్గంలో తాగునీటి ఎద్దడి ఎక్కువ ఉంది సార్. మనం పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు డే బై డే నీళ్లు ఇచ్చేవాళ్ళం సార్ ఆలూరు టౌన్లో. మళ్ళీ ఈరోజు పదహైదు రోజులైనా కూడా నీళ్లు రావటం లేదు. కనుక దయచేసి మా మీద కనికరించండి సార్. మా నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మీరు మాకు టికెట్ ఇచ్చేందుకు, అవకాశం ఇచ్చేందుకు సంతోషిస్తూ ఈరోజు మేము కూడా ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాం ప్రజలారా, ఇరవై ఐదు ఏళ్ళుగా ఇక్కడ జెండా ఎగరలేదు. మళ్ళీ ఈసారి మనం జెండా ఎగరేస్తామా? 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 మనం జెండా ఎగరేస్తున్నట్లయితే ప్రాజెక్టులు సాధించుకుందాం. అలాగే ఇక్కడ కాటన్ మార్కెట్ యార్డ్ ఉంది, దాన్ని మళ్ళీ ఆచరణలోకి తీసుకుని వస్తాం. గతంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మనమే దాన్ని కాటన్ కార్పొరేషన్ ద్వారా పత్తి కొనుగోలు చేశాం. అదేవిధంగా ఈరోజు మిర్చి పండించిన రైతులకు మిర్చి కోల్డ్ స్టోరేజ్ లేదు, మరి అవి కూడా మన ప్రభుత్వం రంగనే చేసుకుందాం. ఇవన్నీ చేసుకున్నాలంటే మనం గెలవాలి. chandrababu naidu గారు అయితే ముఖ్యమంత్రి అవుతున్నారు, మనం గెలిస్తేనే ఏదైనా పని చేసుకుంటాం. కనుక మీరంతా మనం గెలవాలి, గెలవాలి, గెలవాలి. మీ ఆశీర్వాదం మాకు ఇవ్వండి అని తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై chandrababu naidu, జై తెలుగుదేశం.
ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు గారు మాట్లాడతారు.
పేదల గొంతుకకై తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి నటరత్న అయినటువంటి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతో నవ్యాంధ్ర విజనరీ అయినటువంటి యువతరం ఆశాదీపం, బడుగు బలహీన వర్గాలకింత ఆశాజ్యోతి అయినటువంటి మన మాజీ ముఖ్యమంత్రులైనటువంటి శ్రీ నారా chandrababu naidu గారికి ఈ ఆలూరు గడ్డ మీద నుంచి ప్రజలందరి తరఫున పాదాభివందనం చేస్తున్నాను. అలాగే సార్, ఇక్కడ కురుమ కులస్తులు ఈ జిల్లాలో విపరీతంగా ఉన్నారు. కానీ ఏ రోజు కూడా గత నలభై యాభై ఏళ్ళ నుంచి చట్టసభల్లో ఈ కురుమలకు ఏ పార్టీ కూడా మాకు స్థానం కల్పించలేదు కల్పించలేదు. కాబట్టి అవునా కాదా, మనకి ఏ పార్టీ అయినా కురుమలకు స్థానం కల్పించిందా? ఎప్పుడైనా కల్పించిందా ఏ పార్టీ అయినా కురుమలకు? కాబట్టి తెలుగుదేశం పార్టీకి అది సాధ్యమైంది. ఒక సామాన్య ఎంపీటీసీ అయినటువంటి పంచలింగాల నాగరాజు నన్ను లోక్సభ స్థానానికి అభ్యర్థిత్వానికి కేటాయించి నందుకు మనమంతా ఆజన్మాంతం తెలుగుదేశం పార్టీకి రుణపడి ఉండాలి.
మనం ఎప్పటికీ రుణపడి ఉండాలని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటాను. అంతేకాక సోదరులారా, మనం బడుగు బలహీన వర్గాల కోసం పుట్టినటువంటి పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. కాబట్టి మనం ఇక్కడ ఇక్కడ మన వీరభద్ర గౌడ్ సార్ గారిని అఖండ మెజార్టీతో, అలాగే పార్లమెంట్ సభ్యత్వం ఇచ్చినటువంటి పంచలింగాల నాకు అఖండ మెజార్టీతో మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటాను సార్. ఒక రెండు విషయాలు సార్. కర్నూలు పార్లమెంట్లో వాస్తవంగా ఏడు అసెంబ్లీలు ఉంటే అసలు ఏడు అసెంబ్లీలో అత్యంత వెనుకబడిన ప్రాంతం అంటే ఈ ఆలూరు గడ్డలే సార్. వాస్తవంగా ఏడు అసెంబ్లీలకెల్లా. కాబట్టి ఈ ఆలూరును ఏది ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత డెవలప్ చేయాల్సిన బాధ్యత మన పార్టీకి చెందుతుంది సార్. వేదవతి ప్రాజెక్ట్ అయితేనేమి, గుండ్రేవుల ప్రాజెక్ట్ అయితేనేమి, ఈ రెండు ఫిలప్ చేసే మరో కోస్తా ప్రాంతంతో పోటీ పడగల సత్తా ఈ భూమికి ఉంది సార్. కాబట్టి ఇక్కడ ఉన్న ఇక్కడ వాళ్ళకి వలసలన్నీ తగ్గిపోతాయి ఆటోమేటిక్గా. కాబట్టి అదే అట్ the same time పారిశ్రామికంగా కూడా మమ్మల్ని అభివృద్ధి చేయడానికి కియా పరిశ్రమకి అనంతపూర్కి ఎలా ఇచ్చారో అటువంటి పరిశ్రమలు మాకు ఇవ్వండి సార్ ఒకసారి. ఇక్కడ అలాంటి పరిశ్రమలు తీసుకొచ్చి మమ్మల్ని ఉపాధి అవకాశాలు కల్పించి మా నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను. అంతేకాక చిట్ట చివరిగా ఒక విన్నపం సార్. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంట్లో పార్లమెంట్ పార్లమెంట్లు ఉంటే అత్యంత వెనుకబడిన పార్లమెంటు కర్నూలు జిల్లా పార్లమెంటే సార్. కాబట్టి ఈ పార్లమెంటు ప్రత్యేక దృష్టి సాధించి మిషన్ రాయలసీమ పథకంలో భాగంగా మమ్మల్ని అన్ని రకాలుగా ఆదుకొని సాగునీరు, త్రాగునీటి కష్టాలు తీర్చేసి ఈ ప్రాంతాన్ని కోస్తా ప్రాంతంలో పోటీ పడే విధంగా చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.